కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
నేను శ్రీహర్ష, మాది వరదవెల్లి గ్రామం. మా ఫ్యామిలీ అంతా కూడా వేములవాడ రాజన్న భక్తులమే. మా ఇంటి కులదైవం. ఇప్పుడు కాదు, ఎన్నో ఏళ్ళ నుంచి ఇదే. ఎందుకంటే మాకు మా ఊరికి 5 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. ఢిల్లీలో నేను 20 ఏళ్ళ నుంచి ఉన్నా కానీ ప్రతి సంవత్సరం వచ్చి రాజన్న దర్శనం ఖచ్చితంగా చేసుకుంటాం. ఇవాళ కూడా అట్లనే రావడం అయింది. దేవుని దర్శనం చాలా మంచిగా చేసింది. స్టాఫ్ అంతా కూడా బాగా కోఆపరేట్ చేసిండ్రు. కోడెముక్కు కూడా అయిపోయింది. అట్లనే ఇక్కడ అన్నదానం దానికోసం వాళ్ళు స్కీమ్ పెట్టిందని తెలిసి మనం 1 లక్ష రూపాయలు మా వంతు సహాయంగా చేసినాం. ఎందుకంటే మాకేమొచ్చినా అంత రాజన్న దయ వల్ల వచ్చింది. సో మన ఊరు, మన గుడి రుణం తీర్చుకోవడానికి ఏదో మా శక్తివంతం మేము ప్రయత్నం చేసినాం. నాతో పాటు కూడా నా ఫ్రెండ్ ఎవరైతే సుప్రీంకోర్టు లాయర్ ఉన్నారో కృష్ణ కుమార్ సింగ్, ఆయన యాక్చువల్లీ బీహార్ భాగల్పూర్ వాళ్ళ ఊరు. తను కూడా ఫ్యామిలీతో దర్శనం కోసం వస్తే తను కూడా ఇన్స్పైర్ అయ్యి అన్నదాన కార్యక్రమానికి తన వంతు 1 లక్ష రూపాయలు ఇచ్చిండ్రు. ఏఈఓ గారి సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళంతా మంచిగా మనకు ఆశీర్వాద దర్శనం అన్ని చేసి మంచిగా దర్శనం అయ్యేటట్టు హెల్ప్ చేసిండ్రు. నేను శ్రీహర్ష, మాది వరదవెల్లి గ్రామం. మా ఫ్యామిలీ అంతా కూడా వేములవాడ రాజన్న భక్తులమే. మా ఇంటి కులదైవం. ఇప్పుడు కాదు, ఎన్నో ఏళ్ళ నుంచి ఇదే. ఎందుకంటే మాకు మా ఊరికి 5 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. ఢిల్లీలో నేను 20 ఏళ్ళ నుంచి ఉన్నా కానీ ప్రతి సంవత్సరం వచ్చి రాజన్న దర్శనం ఖచ్చితంగా చేసుకుంటాం. ఇవాళ కూడా అట్లనే రావడం అయింది. దేవుని దర్శనం చాలా మంచిగా చేసింది. స్టాఫ్ అంతా కూడా బాగా కోఆపరేట్ చేసిండ్రు. కోడెముక్కు కూడా అయిపోయింది. అట్లనే ఇక్కడ అన్నదానం దానికోసం వాళ్ళు స్కీమ్ పెట్టిందని తెలిసి మనం 1 లక్ష రూపాయలు మా వంతు సహాయంగా చేసినాం. ఎందుకంటే మాకేమొచ్చినా అంత రాజన్న దయ వల్ల వచ్చింది. సో మన ఊరు, మన గుడి రుణం తీర్చుకోవడానికి ఏదో మా శక్తివంతం మేము ప్రయత్నం చేసినాం. నాతో పాటు కూడా నా ఫ్రెండ్ ఎవరైతే సుప్రీంకోర్టు లాయర్ ఉన్నారో కృష్ణ కుమార్ సింగ్, ఆయన యాక్చువల్లీ బీహార్ భాగల్పూర్ వాళ్ళ ఊరు. తను కూడా ఫ్యామిలీతో దర్శనం కోసం వస్తే తను కూడా ఇన్స్పైర్ అయ్యి అన్నదాన కార్యక్రమానికి తన వంతు 1 లక్ష రూపాయలు ఇచ్చిండ్రు. ఏఈఓ గారి సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళంతా మంచిగా మనకు ఆశీర్వాద దర్శనం అన్ని చేసి మంచిగా దర్శనం అయ్యేటట్టు హెల్ప్ చేసిండ్రు.